Hi friends, welcome to Rai Creations. ఈరోజు మనము రామోజీ ఫిలిం సిటీలో butterfly గార్డెన్కి వచ్చాము. చూడండి, ఈ గార్డెన్కి వెళ్తూ ఉంటే ఇక్కడ వీళ్ళు butterfly లాగా వేసుకొని చాలా బాగా కనిపిస్తున్నారు కదా. సో ఇక్కడ చూడండి, చాలా గ్రీనరీ ఉందండి, చాలా పచ్చటి వాతావరణము, ఎంత బాగా ఉంది కదా. కనీసం వారంలో ఒక్కసారన్నా ఇలాంటి పచ్చదనంలో ఇలా ప్రకృతిలో గడపాలండి. ఎప్పుడు ఈ కలుషితమైన గాలిని పీల్చుకుంటూ బయట వాహనాల మధ్య తిరగడంతో పాటు ఇలా వారానికి ఒక్కసారైనా ఇలా గ్రీనరీకి మధ్యలో మనం తిరిగితే మనకు మంచి గాలి దొరుకుతుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. పిల్లలకి, ఇప్పటి పిల్లలకి అసలు పచ్చదనం, మంచి గాలి దొరకడమే చాలా కష్టమైపోయింది. సో ఇలా పచ్చడి వాతావరణం ఉన్న చోటికి తీసుకొచ్చి కాసేపు అలా సరదాగా గడిపి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇద్దాం. చూడండి ఎంత పచ్చగా ఉందో, చాలా బాగా ఉంది. ఎటు చూసినా గ్రీనరీయే, చాలా బాగా ఉంది కదండి. అసలు సిటీలో కానీ ఎక్కడ కానీ మనకు ఇలాంటి వాతావరణమే దొరకదు అసలు. సో ఇలా ప్రతి వాడవాడకి ఒక ప్లేస్ అంటూ ఉంటే ఎంత బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, butterfly లాగా ఒక ఫ్రేమ్ పెట్టారు. సో అక్కడ అలా మనం నిల్చుని ఫోటో దిగొచ్చు. చూడండి. సో ఇప్పుడు ఇది చూడండి. సో ఇందులోనే మనం ఇప్పుడు ఇందులో లోపలికి వెళ్తాము. ఇదే butterfly పార్క్. సో దీని లోపల చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఇక్కడ చూడండి, ఒక స్టాచ్యూ పెట్టారు, బాగుంది కదా. సో ఈ butterfly పార్క్లో butterfly యొక్క రూపాంతరం అంటే ఎలా అవుతుంది, butterfly ఎలా రెడీ అవుతుంది సో అనేది మనకి చాలా డీటెయిల్డ్గా పెట్టారు. సో ఒకసారి లోపలికి వెళ్దాం మనము, చూపిస్తాను మీకు ప్రతిదీ. సో ఈ వీడియో రెండు రెండు పార్ట్స్గా డివైడ్ డివైడ్ చేశానండి. సో ఈ ఫస్ట్ పార్ట్లో మీకు వచ్చేసి ఈ butterfly యొక్క హిస్టరీ, సో అక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూపిస్తాను మీకు. చూడండి చూడండి butterfly యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ.
చూస్తున్నారు కదా. సో కొన్ని butterfly గురించి ఇచ్చారు, around the world and in India. So butterfly ఎలా రూపాంతరం చెందుతుంది, సో గుడ్లు గుడ్డు నుంచి ఎలా తయారవుతుంది. సో అక్కడ వీడియో కూడా చూపిస్తున్నారు, డిస్ప్లే చేస్తున్నారు చూడండి. చదవాలనుకుంటే కాస్త పాస్ చేసి చదవండి, అక్కడ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. సో మీరు కూడా చదివి మీ పిల్లలకు తెలియజేయండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. సో butterfly కి ఏమి హానికరమో అవి కూడా మనకు డీటెయిల్స్గా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ ఒక బోర్డింగ్లో దాని డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. క్లాసిఫికేషన్ ఆఫ్ butterfly, ఎన్ని రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయో మనకి ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేశారు. సో రైనీ సీజన్ గురించి, సో ఇక్కడ పెస్టిసైడ్స్ గురించి కూడా ఇచ్చారండి మనకి. సో ఏవైతే హానికరమో, the largest smallest butterflies, దాని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇక్కడ. సెకండ్ పార్ట్లో మీకు butterfly చూపిస్తానండి. Thank you for watching. Please subscribe for more updates.